Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చీమల చిన్న మాలకొండయ్య తమ సొంత పొలాన్ని కొందరు వ్యక్తులు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తమ పొలాన్ని ఆక్రమించేందుకు దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన తెలిపాడు. నేడు ఆత్మకూరులో విలేకరులతో మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన జడ అయ్యన్న అనే వ్యక్తి నుండి 40 ఏళ్ల క్రితం గ్రామంలో సాగులో ఉన్న 5 ఎకరాల 60 సెంట్ల పొలాన్ని కొనుగోలు చేసి అప్పటి నుంచి పలు రకాల పంటలను వేసుకొని పంటలు సాగు చేసుకుంటూ తమ కుటుంబ పోషణ చేసుకుంటూ జీవిస్తున్నామని, కానీ ఇటీవల కొందరు తమ గ్రామానికి సంబంధం లేని వ్యక్తులు తమ పొలాన్ని వారి పేరిట నమోదు చేసుకుని ఇది తమ పొలం అని తమను పొలం నుండి వెళ్లిపోమంటూ తనపై దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. 40 ఏళ్లుగా సాగు చేసుకుంటూ దానిపై ఆధారపడి జీవిస్తున్న తమ వృద్ధ దంపతులకు ఈ పొలం జీవనాధారంగా ఉందని, ఈ పొలం విషయంలో తమ గ్రామంలో విచారించి పొలం ఎవరి అనుభవంలో ఉందో పొలం ఎవరిదో కనుక్కొని తనకు తగు న్యాయం చేయాలని చినమాలకొండయ్య ఆవేదన వెల్లబుచ్చాడు.
మాది మదార్బదర్ గ్రామం. 40 ఏళ్ళ నుంచి మేము పొలం చేసుకుంటున్నాము. ఈరోజు దౌర్జన్యంగా ఎవరు వచ్చి బయట ఊరు వాళ్ళు వచ్చి మీది కాదు పొలం మాదని దౌర్జన్యం చేస్తున్నారు. ఈ పొలం కానీ మా కాడ లేకుండా పోతే మేము బతకలేము. మేము ఏదో ఒకటి దాకా చచ్చిపోవాల్సిందేనయ్యా.
Line Kavali. Doctor Guttipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.